Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. అమరావతి రాజధాని ప్రాంతంలో పనులు ఒడివడిగా జరుగుతున్నాయి. మరోవైపు దానికి సంబంధించిన మౌలిక వసతులు అయితేనేమి, బిల్డింగ్స్ అయితేనేమి నిర్మాణాలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరుగుతుంది. దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసేందుకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం కూడా తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో పక్క రాష్ట్రాల్లో ఉన్న పొంగులేటి గారు మాట్లాడుతున్నారు, వరదలు వస్తాయి, రాజధాని మునిగిపోతుంది, అందుకని పెట్టుబడులు రావట్లేదని చెప్పి ఒక అసంబద్ధ పేలాపన పొంగులేటి గారు పేలారు. ఇప్పుడు ఇదే సోషల్ మీడియా వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అట్నుంచి కూటమి ప్రభుత్వం నుంచి అయితేనేమి, కూటమి పెద్దల నుంచి అయితేనేమి, పార్టీల నుంచి అయితేనేమి వ్యతిరేక స్వరాలు కూడా భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఇదే అంశంపైన హాట్ డిబేట్లో మనతో మాట్లాడడానికి ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు, మరో సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, చర్చకు స్వాగతం అండి. dvs గారు, Ponguleti srinivas reddy గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతాం, అమరావతి అంటే వరదలు వస్తుంటాయి, పెట్టుబడులు రావడానికి పరిశ్రమలు వెనకడుగు వేస్తున్నాయి, అందుకనే ఏపీ ఆ విధంగా ఉంది అని చెప్పి ఆయన మాట్లాడతాం ఇప్పుడు సోషల్ మీడియా హాట్ టాపిక్గా మారింది. దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు?
పొంగులేటి మాట్లాడాడంటే జగన్ మాట్లాడిచ్చాడు.
ఓకే
అంటే ఆ బంధం భారతీ సిమెంట్ కన్నా బలమైన బంధం.
ఓకే
పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మరి బిల్లులు చేయటం లేదా చంద్రబాబు? ఏమైనా బిల్లులు పెండింగ్ ఉన్నాయా?
ఓకే
పొంగులేటి రాఘవ కన్స్ట్రక్షన్స్ తాలూకు బిల్లులు ఏమన్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయని ఆ మాట అంటున్నాడా?
లేక ఆయనకి ఏదన్నా రాజధాని పనులకి కాంట్రాక్ట్స్ ఇవ్వలేదని మాట్లాడుతున్నారంటారా?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదేళ్లలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీలు, పొంగులేటి శ్రీనివాసులరెడ్డి కంపెనీలు మొత్తం తుడిచిపెట్టారు. అదో పెద్ద స్కాములు కూడా. ఏది పనులు చేయకుండానే బిల్లులు చేసుకున్న పరిస్థితుల్లో సరే whatever it may be, అదొక కుంభకోణం. ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటలు మీరు అన్నారు ఏంటి అసంబద్ధం అయిపోయి దానిపైన ధూళిపాళ నరేంద్ర కూడా వాళ్ళ కౌంటర్ ఇచ్చినట్టున్నారు.
అవునండి,
ఏంటి ఇంకా పొంగులేటికి పాత వాసనలు పోలేదా, జగన్ వాసనలు పోలేదా అన్న దీంట్లో ఆయన ఇప్పుడు ఏంటి తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రధాన శాఖకి మంత్రి, రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఆయన సహచరుడు, తన పార రాష్ట్రము తన పెట్టుబడులు తెచ్చుకునే ప్రయత్నం చేసుకోవాలి కానీ పక్క రాష్ట్రం మీద నిందేయకూడదు.
పోలేదా అని అడిగారు. అవును. ఓకే, అవును, ఎస్,
ఏది ఇప్పుడేంటి వాళ్ళ ఒక భయం కనపడతారు.
అవును,
పొంగులేటి శ్రీనివాసులరెడ్డి మాటల్లో పెట్టుబడులన్నీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోతున్నాయా అనే ఒక భయం కనపడుతుంది అన్నమాట.
ఓకే,
ఇప్పుడు ఏది అక్కడ కావాలని ఏదో భూతద్దంలో చూపించే ప్రయత్నం, వరదల్లో ఏదో మునిగిందన్నట్టుగా మాటలు.
అవును,
ఇవాళ మొత్తం ఆంధ్రప్రదేశ్ అనేది ప్రపంచవ్యాప్త దృష్టిని ఆకర్షిస్తుంది.
అవును,
వాళ్ళ దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్కి పన్ను రాయితీలు కానీ, ప్రోత్సాహకాలు కానీ, పెట్టుబడులు కానీ, అటు వరల్డ్ బ్యాంక్ లోన్లు ఇప్పించటం, ఏడీబీ లోన్లు ఇప్పించటం, అటు అమరావతి స్పీడ్ అవుతాం కన్స్ట్రక్షన్, ఇటు పోలవరం కన్స్ట్రక్షన్ బిగిన్ అయిపోయింది.
అవును అవును అవును
మరి అటు అమరావతిలో అరవై వేల కోట్ల నిధుల సమీకరణ, ఏది రాజధాని నిర్మాణానికి.
అవును ఎస్
ఇక్కడ పోలవరం ఇది దగ్గర దగ్గర ఇరవై వేల కోట్లతో ఇక్కడ పనులు తొలి దశ ఇరవై ఏడు కల్లా కంప్లీట్ చేయమంటున్నారు పోలవరం.
అవును అవును
అటు అమరావతి పోలవరమే కాదు, ఇవాళ పెట్టుబడుల స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్ మారిన నేపథ్యంలో నీకు Lokesh Babu America tour click అయింది.
అవును అవును అవును
లోకేష్ అమెరికా టూరు అక్కడ మనం చూసాం, గూగుల్ వాళ్ళ ప్రతినిధులతో సమావేశం, అక్కడ నాదెళ్ల సత్యతో భేటీ మైక్రోసాఫ్ట్, తర్వాత యాపిల్ ఆ ప్రియా సుబ్రహ్మణ్యంతో సమావేశాలు.
అవును
అక్కడ ఆయన ఒక సదస్సుకు అటెండ్ అయ్యాడు, IT synergy serve అని. నీకు ఇరవై మూడు దేశాలకు చెందినటువంటి రెండు వేల మూడు వందల మంది ప్రతినిధులు అక్కడ వాళ్ళందరితో ఫేస్ టు ఫేస్ మాట్లాడిన విధానం.
అవును
అక్కడ గూగుల్తో మీటింగ్ పెట్టంగానే ఇక్కడ గూగుల్ క్లౌడ్ వచ్చింది.
ఎస్
మొన్న ఎంఓయూ చేసుకున్నారు విశాఖపట్నంలో గూగుల్ క్లౌడ్, అది లక్షన్నర కోట్లు అనమాట.
అవును వ్యూహాత్మక పెట్టుబడులు. ఎస్ ఓకే
ఏది ఒక గూగుల్ క్లౌడ్ నీకు అది ఏమని చెప్పింది, అటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇటు డేటా అనలిటిక్స్, అటు క్లౌడ్ కంప్యూటింగ్, నీకు విద్యార్థులకు ఆ తర్వాత ఉపాధికి మధ్య గ్యాప్ భర్తీకి ఇవాళ గూగుల్ క్లౌడ్ ఒప్పందం అటు యూనివర్సిటీలకి ఇటు పరిశ్రమలకి మధ్య వారధిగా మారుతుంది.
అవును అవును ఓకే
ఆల్రెడీ టీసీఎస్ నీకు అక్కడ ఒక పది రోజుల్లోనే ఓపెన్ కాబోతుంది. ఇక్కడ విశాఖపట్నంలో నీకు పదిహేను వేల మందికి ఉపాధి.
ఎస్ అవును అవునండి అవును అవును
టాటా గ్రూపు నటరాజన్ చంద్రశేఖర్ ఈ ఆరు నెలల్లో విశాఖ ఒక్క విశాఖ బేస్గానే నీకు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులతో ప్రతిపాదనలు.
అవును ఓకే అవును
ఆర్సెలార్ మిట్టల్ అక్కడ లక్ష అరవై వేల కోట్లతో స్టీల్ ప్లాంట్ ఇక్కడ విశాఖపట్నంలో.
అవును అవును
అంటే రేపు ఒక పదిహేను రోజుల్లో నరేంద్ర మోడీ ఇప్పుడు మొన్నే వస్తాడన్నారు, మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు అది పోస్ట్ పోన్ అయింది.
పోస్ట్ పోయింది. అవునండి
ఎన్టీపీసీ రెండు లక్షల కోట్లు అక్కడ గ్రీన్ హబ్ అనమాట.
అవును
ఇక్కడ విశాఖపట్నం నీకు గ్రీన్ హైడ్రోజన్, ఈ గ్రీన్ అమోనియా ప్లాంట్స్ అన్నీ కూడా నీకు ఇవాళ పునరుత్పాదక ఇంధన వనరుకి ఆంధ్రప్రదేశ్ వేదిక.
అవును అవును
ఈ రెన్యూవబుల్ ఎనర్జీ మొత్తం అటు సౌర విద్యుత్ కానీ, పవన విద్యుత్ కానీ, గ్రీన్ హైడ్రోజన్ కానీ, ఇవాళ నీకు రెన్యూవబుల్ ఎనర్జీలోనే పది లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చుకోవాలి.
అవును అవునండి ఎస్
ఇప్పుడు రిలయన్స్ వస్తుంది. రిలయన్స్ ఏంటి నీకు ఎలా ఇవి ఏంటవి ఛార్జింగ్ స్టేషన్స్.
అవును
వచ్చి ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ నీకు దేశం మొత్తం మీద ఐదు వందలు పెడదాం అనుకుంటే దానిలో నూట యాభై ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు.
ఎస్, అవునండి, ఇది గుజరాత్ కన్నా ఎక్కువ అని చెప్పి అన్నారు.
నూట యాభై స్టేషన్లు నీకు రిలయన్స్ వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో అంటే మొత్తం ఇవాళ అన్ని కంపెనీలు, పారిశ్రామికవేత్తలు అందరికి కూడా నీకు అవకాశాల స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్ మారితే భయం పుట్టిందా?
అవును అవును.
Ponguleti srinivas reddy మొత్తం హైదరాబాదులో ఉన్న పరిశ్రమలన్నీ అటు పోతాయన్న భయంతో చేసినట్టుగా కనపడుతుంది.
సత్యమూర్తి గారు, నీది నువ్వు కడుక్కోవటం చేతగాక ఎదుటి వాళ్ళ మలినాల గురించి మాట్లాడతాం, లేకపోతే దాని గురించి వేలెత్తి చూపించినట్టుగా ఆరోపణలు చేయటం, మంత్రి గారి వ్యాఖ్యలను ఎలా చూసుకోవాలంటారు?
Ponguleti srinivas reddy ఇంకో నెలకు ఒక నూట యాభై రెండు వందలు ఖర్చు పెట్టి ఇంకో పేపర్ తెప్పించుకుంటే బెటరు. ప్రస్తుతం ఒక పేపరే తెప్పించుకొని అది కూడా సాక్షి చదువుతున్నట్టున్నాడు.
ఓకే
ఒక పేపరు కాకుండా మంత్రిగా ఉన్నాడు, గవర్నమెంట్ ఐదు పేపర్లకి ప్రొవిజన్ ఉంటుంది కాబట్టి ఐదు పేపర్లు తెప్పించుకోకపోయినా ఇంకొక పేపర్ అన్నా తెప్పించుకుంటే ఒక సాక్షి చదివితే ఇటువంటి వార్తలే వస్తాయి.
ఓకే
అందుకని ఒక సాక్షి పేపర్ కాకుండా వేరే ఇంకొక పేపర్ ఏదైనా చదివితే అసలు విషయాలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందనేది తెలుస్తుంది.
ఓకే
నీకు హైదరాబాద్కి హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చిన తర్వాత హైదరాబాద్ పరిస్థితి ఎట్లా మారిందనేది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మనం కూర్చొని మనం చెప్పక్కర్లా, ఆయనకే తెలుసు, ఆయన పెద్ద కాంట్రాక్టర్ కదా.
ఓకే
ఇప్పుడు హైదరాబాదులో వచ్చిన కంపెనీలతో కంపెనీలు చాలా వరకు వచ్చినాయి, ఇంకా కొత్త వస్తూ ఉన్నాయి, అందులో మనకేమీ అభ్యంతరం ఏం లేదు. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం మెయిన్గా IT హబ్గా మారిపోయింది మొత్తం. ఇప్పుడు గూగుల్ తోటి మొన్న ఒప్పందం జరిగిపోయింది. మైక్రోసాఫ్ట్ హైదరాబాదులో ఉంటే గూగుల్ విశాఖపట్నంలో ఉంటుంది.
ఓకే
ఇప్పుడు గూగుల్ ఏ విధంగా మారుతుందో, అంటే గూగుల్ ఏ విధంగా మారుస్తుందో విశాఖపట్నం ముఖ చిత్రాన్ని కొంచెం పొంగులేటి శ్రీనివాసరెడ్డి తనకి తెలియకపోతే ఎవరినన్నా అడిగి తెలుసుకోవాలి.
ఓకే
నేను అందుకనే చెప్పింది, మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత హైదరాబాద్ ముఖ చిత్రం ఎట్లా మారిందో ఇప్పుడు విశాఖపట్నం ముఖ చిత్రాన్ని గూగుల్ మార్చబోతున్నది.
ఓకే
ఆ విషయం తెలుసుకొని ఎవరన్నా తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. చెబితే అప్పుడు హైదరాబాద్ నుంచి IT బిజినెస్లు అవి విశాఖపట్నానికి తరలి వెళ్లకుండా కొన్ని ఏదన్నా చర్యలు తీసుకోవటం బెటర్, తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఒక సాక్షి పేపర్ ఒక్కటే కూర్చొని చదువుకుంటూ ఉంటే మీకు ఆంధ్రప్రదేశ్లో ఏమి జరుగుతున్నదో, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయో, పారిశ్రామికంగా IT సెక్టార్లో, అగ్రికల్చర్ సెక్టార్లో ఎంత అడ్వాన్స్ అయిపోతున్నదో మీకు తెలియదు.
మీకు సాక్షి పేపర్ మానేసి వేరే పేపర్ ఒకటన్నా తెప్పించుకో Ponguleti Srinivasa Reddy. Point number one.
Okay
Number two ఏంటి అంటే, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి జగన్మోహన్ రెడ్డి అంటే అమితమైన వాత్సల్యం ఉంది. ఎందుకు వాత్సల్యం ఎందుకుంది? ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి కొడుకని, ఈయనేదో పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాజశేఖర్ రెడ్డికి శిష్యుడయ్యి జగన్మోహన్ రెడ్డికి ఫాలో అయ్యారయ్యి కాదు ఇక్కడ పరిస్థితి.
yes
ఇక్కడ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అతి పెద్ద కాంట్రాక్టులన్నీ రాఘవ కన్స్ట్రక్షన్స్కి ఇచ్చాడు.
okay
Raghava కన్స్ట్రక్షన్స్కి ఇవ్వటమే కాదు, ఎన్నికల ముందు ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం ఈ ఈ బడ్జెట్ సర్దుబాట్లలో, అంటే మిగులు బడ్జెట్ అంటే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్ లోటుని అడ్జస్ట్ చేయటానికి ఒక పదివేల కోట్ల ఎంత రిలీజ్ చేస్తే అందులో రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఎన్నికల ముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి బిల్లు ఇచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి.
okay
అందువల్ల జగన్మోహన్ రెడ్డి అంటే అపరిమితమైన అభిమానం ఉంటుంది ఈయనకి.
okay
జనరల్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాజశేఖర రెడ్డికి విధేయుడిగా ఉండేవాడు.
అవును
ఆ తర్వాత ఈ షర్మిల విషయంలో కూడా ఒక రాయబారం చేద్దామని వెళ్ళాడు.
ఓకే
షర్మిల విషయంలో రాయబారం కోసం వెళ్ళాడు, ఏదో అన్న చెల్లెళ్ళు కలిసి ఉండాలని.
అవును
వెళ్తే జగన్మోహన్ రెడ్డి అన్నాడు, నువ్వు ఎక్స్ట్రా వేషాలు నాతో వేయమాక, నా దగ్గర ఎక్స్ట్రా మాటలు మాట్లాడమాక, నీకు బిల్లు కావాలా, నా చెల్లితోటి నేను సఖ్యతగా ఉండటం కావాలా అని అడిగితే, నాకు నా బిల్లు ఇప్పించండి చాలు, మీ చెల్లెలతో మీ ఎటువంటి నాకెందుకని చెప్పి వచ్చిన స్వార్థపరుడు.
అవును ఓకే
అంటే ఎందుకు ఇవన్నీ మనం ఎందుకు గుర్తు చేసుకోవాల్సి వస్తున్నది అంటే, ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిన మాటల వెనక ఇంత ఇంత మంత్రాంగం ఉందనేది చెప్పటానికి ఇది మాట్లాడాం.
అవును అవును
మామూలుగా మనకేమి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బిజినెస్ చేసుకుంటే మనకెందుకు, కాంట్రాక్టులు చేసుకుంటే మనకెందుకు, ఆయన తెలంగాణకి మంత్రి అయితే మనకెందుకు, మన సంబంధం లేదు.
ఎస్
కానీ అతని విషపూరిత మాటలు, ఆ మాటలు మాట్లాడటం వెనక ఇంత స్వార్థం ఉంది అని చెప్పటానికే నేను ఇన్ని విషయాలు చెప్తున్నది.
ఓకే ఓకే
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇప్పటికి వచ్చేసినాయి, గ్రౌండ్ అయిపోయినాయి, అన్నీ వస్తున్నాయి. నాలుగు లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నువ్వు తెలంగాణలో నువ్వు నీ మొదటి ఆరు నెలలు తీసేయి, నీ సంవత్సర కాలంలో నీ పరిపాలన పూర్తయి సంవత్సరం అయింది కదా, నీ సంవత్సర కాలంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావో చెప్పగలుగుతావా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని అడుగు, లేదు ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రిని అడుగు, వాళ్ళు చెప్తారు. ఎందుకు వాళ్ళ దాకా ఎందుకు నేనే చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్లో నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వటానికి ఆరు నెలల్లో బేస్ వేశారు. ఇప్పుడు విశాఖపట్నంలో టీసీఎస్ రిక్రూట్మెంట్ స్టార్ట్ చేయబోతున్నది.
ఎస్ ఎస్ dvs గారు, గతంలో భారతదేశంలో ఎప్పుడు నది నదుల పక్కన నగరాలు ఏర్పడలేదా? సముద్రాల పక్కన నగరాలు లేవా? అవి అభివృద్ధి చెందలేదా? వాటికి వరద ముప్పు లేదా? వరదకు సంబంధించి వాళ్ళు బడ్జెట్ పెట్టుకొని దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయలేదంటారా? ఎందుకు ఈ విష ప్రచారం?
అంటే అతను బెజవాడ వరదలను దృష్టిలో పెట్టుకుని దాన్ని భూతద్దంలో చూపించి ఆంధ్రప్రదేశ్కి ఏదో పెట్టుబడులు గండు కట్టాలన్న ప్రయత్నమో లేకపోతే హైదరాబాద్లో పెట్టుబడులు కాపాడుకోవాలన్న తాపత్రయమో ఆయన వ్యాఖ్యలు. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు లండన్ పోయించారు, థేమ్స్ నది, ఇదే మన ఎవరితను రేవంత్ రెడ్డి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళి ఏదో థేమ్స్ నది సుందరీకరణ ఆ టైప్లో చేస్తాను, ఇక్కడ మూసీ నది సుందరీకరణ అని చెప్పి ఇక్కడ బిగించేశాడు.
ఓకే ఓకే
బూమరాంగ్ అయింది.
అవును
ఏంటి అక్కడ హైడ్రా అని పెట్టి అక్కడ కొడితే అప్పుడు జనం అంతా గగ్గోలు పెట్టి వాళ్ళు దానిపైన తీవ్ర వ్యతిరేకత, చేసిన మంచి అంతా పోయింది.
ఓకే
ఏది రేవంత్ రెడ్డి హైకోర్టే ఇవాళ అక్షంతలు వేసిన పరిస్థితి.
అవును
అంటే ఇప్పుడు లండన్ నగరం అభివృద్ధి చెందలేదా థేమ్స్ నది ఒడ్డున?
అవును
ఈ నది ఒడ్డున నడిబొడ్డున రాష్ట్రానికి నడిబొడ్డది ఏది?
అవును
అటు అటు నీకు ఎనభై నియోజకవర్గాలు ఉంటే ఇటు ఎనభై నియోజకవర్గాలు ఉంటాయి,
అవును
అటు పన్నెండు పార్లమెంట్లు ఉంటే ఇటు పన్నెండు పార్లమెంట్లు ఉంటాయి, మధ్యలో ఉందన్నమాట కరెక్ట్గా అమరావతి అనేది రాష్ట్రానికి నడిబొడ్డునుంది, ఒక నది ఒడ్డునుంది.
అవును అవును
నది ఒడ్డున ఉన్నట్టేనే కదా నీకు పారిశ్రామిక అవసరాలకి తాగునీరు, ఇండస్ట్రియల్ పర్పస్కి వాటర్ కావాలి కదా.
అవును
అక్కడ అన్ని విధాల ఏంటి సౌకర్యవంతమైనటువంటి భూమి, అది గ్రీన్ క్యాపిటల్.
ఖచ్చితంగా కావాలి. ఓకే
ఇప్పుడు వీళ్ళు ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నారు.
Yes
vision twenty forty seven అని చెప్పి తీసుకుని నీకేం జరుగుతుంది, చంద్రబాబు ప్రభుత్వం ఒక మూడు నాలెడ్జ్ సిటీలు డెవలప్ చేస్తున్నారు.
అవును ఎస్
తిరుపతి, నీకు విశాఖపట్నం, అమరావతి, మూడింటిని నాలెడ్జ్ సిటీలుగా అభివృద్ధి చేస్తున్నారు.
అవును అవును
ఒక ఐదు ఎకనామిక్ సిటీస్గా టేకప్ చేశారు.
అవును
ఐదు ఎకనామిక్ సిటీస్ ఇవాళ ఆర్థిక నగరాలు ఏది ఈ మూడు ఉన్నాయి అందులో. ఈ మూడు కాకుండా విశాఖ, తిరుపతి, అమరావతితో పాటు కాకినాడ, నెక్స్ట్ కర్నూలు, ఇవి ఎకనామిక్ సిటీస్ అయిపోతున్నాయి.
అవును అవును ఎస్.
ఇప్పుడు తను ప్రత్యేకించి Ponguleti srinivas reddy ఎందుకు విజయవాడనే టార్గెట్ చేశాడు అంటే మల్లవల్లి,
అది ఏమిటి అనేది మళ్ళీ ఒకటి.
మల్లవల్లి పారిశ్రామిక వాడ ఇవాళ కల్లోకి వస్తాం. ఎవరికి? తెలంగాణ బ్యాచ్ మొత్తానికి. మొత్తం హైదరా హైదరాబాద్ పరిశ్రమల యూనిట్లన్నీ ఇప్పుడు అక్కడికి తరలిపోతున్నాయి. ఎక్కడికి? మల్లవల్లి చంద్రబాబు గెలిచిన వెంటనే జగన్ ఏం చేశాడు? దాన్ని పాడు పెట్టాడు.
అవును
అక్కడ మొత్తం అందరినీ తరిమేశాడు, అక్కడ భూముల ధరలు పెంచేశాడు. అక్కడ అశోక్ లేలాండ్ అని బస్ బిల్డింగ్ యూనిట్ పెడితే అది అసలు వాళ్ళు జగన్ ఉండంగా వాళ్ళు అసలు ఓపెనే చేయలే.
అవును
ఇప్పుడు రేపొద్దున ఓపెన్ చేస్తున్నారు దాన్ని. అది ఐదు వందల కోట్లు, పదిహేను వందల మందికి ఉపాధి.
ఎస్ అవును
ఇవాళ మల్లవల్లి పారిశ్రామిక వాడ తెలంగాణను ఊపేస్తోంది.
అవును
ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎంఎస్ఎంఈలన్నీ కూడా హైదరాబాద్ అటు పోతాయి.
ఎస్
ఇటు ఆ మల్లవల్లి పారిశ్రామిక వాడను ఎదుర్కోవటం కోసం ఈ బెజవాడ, ఈ వరదలు అనేటువంటి ఆ భూతంలాగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు.
అవును అవును
ఇప్పుడు ఈరోజు మనం అనుకున్నది అదే. ఏంటి? నీకు మంగళగిరి,
అవును అవును
ఇవాళ అమరావతి నీకు జెమ్స్ అండ్ జ్యువెలరీ హబ్గా చేస్తున్నారు,
ఓకే
ఫార్మా హబ్గా విశాఖపట్నాన్ని చేస్తున్నారు,
ఓకే
తిరుపతిని ఎలక్ట్రానిక్స్ హబ్గా చేస్తున్నారు. ఇప్పుడు ఈ కర్నూలు, అనంతపురం దీన్ని ఏంటి రెనోవబుల్ ఎనర్జీ హబ్గా చేస్తున్నారు.
okay
వాళ్ళు తీసుకున్నది అదే. ఏంటి? Industrial policy four point O. Chandrababu తీసుకున్నది ఫోర్ పాయింట్ ఓ అని ఇరవై పాలసీలు ఇచ్చాడు.
okay
ఆయన ఒకటే ప్రిన్సిపల్ ఏంటి? One family one entrepreneur.
one entrepreneur అనేది ఇప్పుడు కొత్త పాలసీ.
okay yes
ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్త రావాలి, ఒక స్వయం ఉపాధి పొందాలి.
yes
మీరు ఇవాళ యువత ఇవాళ జాబ్ సీకర్స్ కాదు,
అవును
జాబ్ క్రియేటర్స్గా మీరు మారాలి అంటూ ఆయన తీసుకున్నటువంటి దీంట్లో ఈ ఇరవై పాలసీలు ఇవాళ అందరినీ ఆకర్షిస్తున్నాయన్నమాట.
అవును ఓకే
అందుకోసం ఇవాళ అందరూ తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో నీకు కంగారెత్తుతోందా?
ఓకే
కర్ణాటక నుంచి ఆల్రెడీ బిగిన్ అయింది, మొత్తం అంతా సర్దేసుకుని కర్ణాటక బ్యాచ్ అంతా ఆంధ్రాకు వచ్చేస్తున్నారు.
ఓకే ఓకే
ఇక్కడ V C I C Visakha Chennai industrial corridor, H B I C Hyderabad Bengaluru industrial కారిడార్లో రెండు నోడ్లు ఇవాళ ఏంటి అటు కొప్పర్తి కానీ ఇటు ఓర్వకల్ కానీ నీకు కేంద్రం ఆరు వేల కోట్లు ఇస్తుంది, దానికో మూడు వేల కోట్లు, దీనికో మూడు వేల కోట్లు.
అవును అవును ఎస్ ఓకే
ఆ రెండు ఇవాళ కొప్పర్తిని స్మార్ట్ సిటీ చేస్తున్నారు. మొన్న కేంద్రం ప్రకటించిన ఎనిమిది స్మార్ట్ సిటీల్లో కొప్పర్తి ఒకటి ఉంది.
ఓకే
మొత్తం బెంగళూరు కర్ణాటక బ్యాచ్ అంతా సిద్ధరామయ్య దెబ్బకు దడుచుకుని అంతా ఏపీకి వస్తున్నారు.
అవును ఎస్ అవును
ఆ మోహన్ దాస్ పాయ ఎవరో ట్వీట్ చేశాడు. వాళ్ళు ఏం చేశారు అక్కడ ఆ కర్ణాటక కాంగ్రెస్ వాళ్ళు లోకల్ వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలి అని వాళ్ళు కూడా జగన్ చేసినట్టుగా కొంచెం బెదిరిస్తున్నారు.
ఆ పారిశ్రామికవేత్తలను మరి బహుశా వాటాల కోసం ఏం బెదిరిస్తున్నారో ఏమో కానీ వాళ్ళంతా సర్దుకుని,
అంటే అది లోకల్స్కి నిజంగా ఉద్యోగం ఇప్పించటానికి కాదు, ఆ క్లాసు పెట్టి వాళ్ళని బెదిరించడానికి, పారిశ్రామికవేత్తల్ని బెదిరించడానికి క్లాసు. వీళ్ళకేమి లోకల్స్ మీద ప్రేమ ఉండి కాదు.
అంటే జగన్ ఫార్ములా అదే. ఇప్పుడు ఏది మాధవ్ అదే కదా, గోరంట్ల మాధవ్ కియా వాళ్ళకి పిస్టల్ పెట్టి బెదిరించింది ఎందుకు? బయటికేమో లోకల్, లోపలేమో కాంట్రాక్ట్లు. వాళ్ళకి క్యాంటీన్ కావాలి, లేకపోతే ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ కావాలి, ఇట్లా కదా అందరినీ బెదిరించి జగన్ తరిమేసినట్టుగా కర్ణాటక బ్యాచ్ మొత్తం ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇప్పుడు తెలంగాణ బ్యాచ్ పొంగులేటి దెబ్బ కాళ్ళు కూడా ఏపీకి వచ్చేస్తారా? ఏపీకి బిగినైంది వెల్లువ. ఇవాళ అన్ని రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తున్న నేపథ్యంలో ఆయా రాష్ట్రాలు బేజారెత్తుతున్నాయి.
నిజం నిజం. సత్యమూర్తి గారు, రాష్ట్రాన్ని అసంబద్ధంగా ఎటువంటి శాస్త్రీయత లేకుండా విడగొట్టింది కాంగ్రెస్. ఇప్పుడు బురద జల్లుతుంది కూడా కాంగ్రెస్. ఇక్కడ మనకి విశ్వరాజధానిలాగా అసలు ప్రపంచానికి ప్రపంచానికి మేటిగా హైదరాబాద్ డెవలప్ అయింది విజన్ ట్వంటీ ట్వంటీ. అది బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒప్పుకున్నారు. మా నాన్నగారు గురువు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కేటీఆర్ గారు వేదికలపైన చెప్పాడు. ఆయన దార్శనికతే ఇప్పుడు ఉన్న హైటెక్ సిటీ కానీ హైదరాబాద్ కానీ చెప్పి చెప్పుకొచ్చారు. కానీ రాష్ట్రాన్ని అసంబద్ధంగా విడగొట్టడమే కాకుండా ఇంకా ఈ కాంగ్రెస్ ఈ పొంగులు ఎందుకంటారు?
అంటే ఇక్కడ మొత్తం అంటే రాష్ట్ర విభజన దాకా మనం పోక్కర్లేదు. పాయింట్ నెంబర్ వన్, రాష్ట్ర విభజన జరిగిపోయింది, ఆ ఎపిసోడ్ అయిపోయింది. ఆ తర్వాత ఈ బీఆర్ఎస్ చంద్రబాబు నాయుడిని పొగట్టం అనేది కూడా మనం తీసుకోక్కర్లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ గాలివాటం పార్టీ, వాళ్ళకి అనుకూలంగా ఉంటే చంద్రబాబు పొగుడతారు, లేకపోతే చంద్రబాబు అంతటి వరస్ట్ పాలిటీషియన్ని నేను చూడలేదని చెప్తాడు ఆ కేసీఆర్. అందువల్ల మనకి ఈ యాడిస్టిక్ లేకుండా మనం యాడిస్టిక్గా తీసుకునే ఒక ఇది లేదు అసలు వీళ్ళకి. అందుకని మనం ఈ బీఆర్ఎస్ పార్టీ పొగడతలను పక్కన పెడదాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో శిక్ష అనుభవించింది కాబట్టి ఆ పార్టీని అక్కడ తీసి పక్కన పెడదాం. ఇక్కడ మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే, ఇక్కడ Ponguleti srinivas reddy అనే ఒక స్వార్థ కాంట్రాక్టర్ చేస్తున్న వ్యాఖ్యలుగానే మనం వీటిని పరిగణించాలి. పొంగులేటి చేసిన వ్యాఖ్యల్ని నేను అనుకోవటం రేవంత్ రెడ్డి కూడా ఎండార్స్ చేయకపోవచ్చు, చెయ్యడు, ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకు Ponguleti Srinivasa Reddy
real ఎస్టేట్ని దృష్టిలో పెట్టుకుని పొంగులేటి కామెంట్ చేశాడంట. అంటే ఏంటి, అమరావతిలో రియల్ ఎస్టేట్ పెరిగిపోతాను,
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నేను అందుకే చెప్తున్నాను.
హైదరాబాద్లో రేట్లు పడిపోతున్నాయి.
నేను నేను కరెక్ట్గా నేను డివిఎస్ గారు చెప్పిన పాయింట్ దగ్గరికే డ్రైవ్ చేస్తున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డికి రియల్ ఎస్టేట్ వ్యాపారం లేదు, భట్టి విక్రమార్క తెలంగాణ ఉప ముఖ్యమంత్రి, అతనికి రే ఇది లేదు రియల్ ఎస్టేట్ వ్యాపారం. అందుకని పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యల్ని పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్సనల్ వ్యక్తిగత వ్యాఖ్యలుగా చూడాలనేదే నేను చెప్తున్నది.
ఓకే.
అందుకని వాళ్ళిద్దరూ వాళ్ళ ఆ రాష్ట్రానికి సంబంధించిన సీఎం డిప్యూటీ సీఎంఏ పొంగులేటి వ్యాఖ్యల్ని సమర్థించరు.
అవును
ఎందుకంటే ఇక్కడ నీకు అమరావతి అనేది అది ఎట్లా ఉంది, ఎట్లా ఎట్లా వైబ్రెంట్ సిటీగా ఎట్లా మారబోతున్నది అనేది అందరికీ తెలిసిపోయింది, దేశం మొత్తం తెలిసిపోయింది.
అవును
ఆ వాస్తవాన్ని పొంగులేటి జీర్ణించుకోలేకపోతున్నాడు.
అవును ఎస్
ఎందుకు అంటే అతని స్వార్థం ఆ విధంగా జగన్మోహన్ రెడ్డితోటి ముడిపడి ఉంది కాబట్టి, అతని వ్యాపార లావాదేవీలన్నీ జగన్మోహన్ రెడ్డితో ముడిపడి ఉన్నాయి కాబట్టి అతనికి అది మనస్కరించట్లేదు.
ఓకే
అందుకని అమరావతి అది కుదరదండి అని, నువ్వు కుదరదని నువ్వు చెప్పేదేంటి?
ఎస్
నీ కుదిరేదేదో నువ్వు చూసుకో, నీకు చేత అయితే నువ్వు చూసుకో, నీకు నువ్వేం చేయగలుగుతావో చూసుకో.
ఎస్
తెలంగాణ రాష్ట్రానికి నువ్వేం చేయగలుగుతావో నువ్వు అది చేసి చూపించు. అంతేగాని ఆంధ్రప్రదేశ్కు రావండి, కొత్త పరిశ్రమలు రావండి, అక్కడ అక్కడ రాజధాని ఉండదండి, హైదరాబాద్ మునిగిపోయింది, నువ్వేం చెబుతావు దానికి?
అది అసలు పాయింట్, నోట్ this point.
Really అవును.
హైదరాబాద్ వరదలు వస్తే హైదరాబాద్ మునిగిపోయింది, దానికి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చెప్పాలి?
అవును అవును
వరదలు రావసరలా, ప్రతి ఏడు మునిగిపోతుంది.
ప్రతి ప్రతి ఏడు హైదరాబాద్లో సగం మునిగిపోతున్నది, చిన్నపాటి వర్షాలకి సగం మునిగిపోతున్నది.
అవును చిన్నపాటి వర్షాలకి. అవును అవును
ఫస్ట్ హైదరాబాద్ సంగతి చూసుకోమను.
ఓకే.
అంటే ఇవన్నీ ఇవన్నీ కూడా ఏంటి అంటే మనం ఏదో ఆవేశంతో చెప్తున్నావు కాదు, ఆలోచనతో చెప్తున్నవి.
అవును
ఒక రాష్ట్రానికి మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి బాధ్యతగా వ్యవహరించాలి. అందులోనూ పక్క తెలుగు రాష్ట్రం మీద బురద జల్లే కార్యక్రమం చేయకూడదు. ఇది ఒక్కటే మనం చెప్తున్నాం తప్ప మనకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంట్రా కాంట్రాక్ట్లు చేశాడు, జగన్మోహన్ రెడ్డి బిల్లులు కొల్లగొట్టి మరీ బిల్లులు ఇచ్చాడు.
అవును అవును
మీ ఇద్దరి బంధం పటిష్టంగా ఉంది.
అవును
ఇందాక డివిఎస్ గారి మొదట్లో చెప్పారు కదా, భారతీ సిమెంట్ తోటి బలంగా అతి అతుక్కొని ఉంది మీ బంధం, కంటిన్యూ చేసుకోండి.
అవును తుక్కొని ఉంది బంధం అది. అవును అవును
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద బురద జల్లటం అనేది అది కరెక్ట్ కాదు.
అవును
ఎందుకు అంటే అక్కడ ఆల్రెడీ నీకు నీకు హైదరాబాదులో మైక్రోసాఫ్ట్ వచ్చింది, ఇక్కడ డెవలప్ అవుతుంది, అక్కడ గూగుల్ వస్తున్నది.
అవును
వైజాగ్ అసలు మనం ఎవ్వరం కూడా ఊహించని స్థాయికి విశాఖపట్నం వెళ్ళబోతున్నది.
అవును వెళ్ళబోతున్నాను.
IT ఎక్స్పోర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ తన స్థానాన్ని సుస్థిరం చేసుకోబోతున్నది.
అవును
అందుకని హైదరాబాదులో ఉన్న వాళ్ళు జాగ్రత్త వహించాలి తప్ప దాని మీద ఈర్ష్య పెంచుకోకూడదు.
ఎస్ అది
అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఫోన్ చేశారంట అమెజాన్ వాళ్ళకిను గూగుల్ వాళ్ళకి, హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ వాళ్ళకి ఎంప్లాయీస్ అంతా మేము వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఎందుకు వర్క్ ఫ్రమ్ హోమ్, కరోనా ఏం లేదు కదా అన్నారంట.
ఓకే ఓకే ఓకే.
కరోనా కాదండి, ఇది హైదరాబాదు. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే వర్షాలు పడుతున్నాయి, వర్షాలు పడ్డప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే హైదరాబాద్ మునుగుద్దా బెజవాడ మునుగుద్దా అంటే బెజవాడ ఏదో డెబ్బై ఏళ్ళకు ఒకసారి మునిగింది, అది కూడా బుడమేరు ఆ గళ్ళు పడి జగన్మోహన్ రెడ్డి చేసిన పాపానికి మునిగింది.
ఓకే, నిర్వాకం వల్ల. అవును, ఎస్, అవునండి, అవును
అంతే తప్ప ప్రతేడు మునిగే హైదరాబాద్ సంగతి చూడమను.
అవునవును. ఇది మొత్తానికి వరదలో పొంగు అంటే ఇదే. పొంగులేటి విమర్శల్ని ఈ విధంగా చర్చ ద్వారా మనం చర్చించుకున్నాం. చర్చలో పాల్గొన్న డివిఎస్ గారికి, సత్యమూర్తి గారికి నమస్కారం.
నమస్కారం.